అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో మొట్టమొదటి పౌర్ణమి రాబోతోంది. ఈ నెల ఏప్రిల్ 12వ తేదీన శనివారం పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశేషత ఉంది. ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా ఏ రకమైన కొరత ఏర్పడకుండా మన మీద లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే ఇదే రోజున హనుమంతుని యొక్క విజయోత్సవ దినం అన్నమాట. అంటే ఇతిహాసాల ప్రకారము చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లుగా కనిపిస్తుంది. ఈ కారణంగా ఈరోజు హనుమత్ విజయోత్సవం చేసుకునే సాంప్రదాయం కూడా ఉందన్నమాట. శనివారం రోజున పౌర్ణమి ఏర్పడటం, అలాగే హనుమత్ విజయోత్సవం కావడం కూడా చాలా విశేషమే. ఇలాంటివి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి మహత్తరమైన శక్తివంతమైన పౌర్ణమి రోజున మనం కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటిస్తే అన్ని రకాలుగా మన మీద లక్ష్మీ కటాక్షం ఉంటుంది. సరే, ఎవరికైనా సరే చైత్ర పౌర్ణమిలోపు ఈ వీడియో కంటపడితే అదృష్టవంతులే. ఎందుకంటే ఇంకొక విశేషం కూడా ఉంది. చైత్ర పౌర్ణమి రోజున ఒంటిమిట్ట మనకి రామాలయం ఉంది కదా, ఆ ఒంటిమిట్ట రామాలయం కడప రాముల వారి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా అందరూ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, అలాగే ఆంజనేయ స్వామిని కూడా పూజించాలి, లక్ష్మీదేవిని కూడా. ఈ రోజున, ఈ పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టు కనుక ఉంటే ఆ ఉమ్మెత్త పువ్వులతోటి మనకి మహేశ్వరుని అర్చిస్తే గనక, పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి అర్చిస్తే గనక చాలా చాలా దోషాలు పోతాయి. అలాగే ఎప్పుడూలాగానే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయడం, మనకి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. పౌర్ణమి శనివారం నాడు కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. అందులో పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. పౌర్ణమి, శనివారం ఈ రెండూ కూడా అటు శనీశ్వరుని యొక్క కరుణ కావాలి అన్నా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇటు లక్ష్మీదేవి యొక్క కరుణ కావాలి అన్నా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని కలిపి పూజించాలి. ఒక పిండి దీపం కనుక వెలిగిస్తే పౌర్ణమి నాడు, అంటే ఇన్ని రకాలైనటువంటి యోగాలు కలిసి ఉన్న ఈ రోజుని పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజున తులసి అమ్మవారిని కనుక పూజిస్తే, తులసి అమ్మవారి దగ్గర మీరు కాస్త దీపారాధన చేసి ఆవునేతి దీపారాధన ఆ అమ్మవారి చుట్టూతా కూడా తులసి కోట లేకపోతే తులసి అమ్మవారి చుట్టూతా ప్రదక్షిణ చేస్తే ఖచ్చితంగా మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది.
తులసి అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ నమః తులసి రక్షోభ్య పురుషోత్తమ వల్లభే పాహిమాం సర్వ పాపేభ్యో సర్వ సంపత్ప్రదాయిని అని ప్రార్థించాలి. ఇంటి ముందర ఆ రోజు సాయంకాలం పౌర్ణమి రోజు సాయంకాలం ఇంటి ముందర 2 దీపాలు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఆ రోజు ఏం చేసినా ఏం చేయకపోయినా రాళ్ల ఉప్పును ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజు రాళ్ల ఉప్పు కొంటే ఆర్థికంగా మన ఇంటికి కలిసి వస్తుంది. ఆర్థికపరమైనటువంటి బాధలు తగ్గుముఖం పడతాయి. ఆ రోజు కనుక మన కోరికలు నెరవేరాలి అంటే ఈ నిండు పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు పున్నమిని చూస్తూ ఆ చంద్రుణ్ణి చూస్తూ మన మనసులో ఉన్నటువంటి కోరికని ఏదైనా సరే కోరుకుని ఖచ్చితంగా ఆ రోజు అమ్మవారి యొక్క దివ్య నామావళి లలితా సహస్రనామం గనక చదివితే ఖచ్చితంగా నెరవేరుతాయి. అందులోనూ పౌర్ణమి నాడు చదివితే చాలా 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 మంచిది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినా, ఆ రావి చెట్టు నీడలో నిలబడినా, లేకపోతే రావి చెట్టు దగ్గర 2 దీపాలు వెలిగించినా, రావి చెట్టుకి నీళ్లు పోసినా జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోతాయి. అలాగే పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే నరదిష్టి పోతుంది అని అంటారు. ఏలినాటి శనిదోషం పోతుంది అంటారు. ఇంటికి ఉన్నటువంటి దరిద్రం పోతుంది అని అంటారు. అలాగే కాస్త పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కాస్త ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసి మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి చెప్తారు. ఒక చిన్న తాబేలుని విగ్రహాన్ని తెచ్చుకుని పూజ గదిలో కనుక పెట్టుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు సమస్యలన్నీ పోతాయి అని అంటారు. విష్ణు స్వరూపమైనటువంటి తాబేలు విగ్రహానికి అత్యంత దైవీ శక్తి ఉంటుంది కాబట్టి ఆర్థికపరమైన బాధలతో బాధపడే వాళ్ళు కూడా తాబేలుని పెట్టుకుంటారు మన పూజ గదిలో. లక్ష్మీదేవిని ఆ రోజు కనుక పూజించి తీరితే అఖండమైనటువంటి లాభం. పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి గడపలకి పసుపు రాసుకోవడం, ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవడం, అలాగే ఇంటి గుమ్మానికి మామిడాకు తోరణం కట్టడం, ఇలాంటి శుభ పరిణామాలు ఉన్నటువంటి మంగళాలు కలిగించేటటువంటి మంగళకరమైన పనులు చేస్తే ఆ కళకళలాడుతున్న గుమ్మం లక్ష్మీప్రదం కాబట్టి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తున్నట్లుగా అమ్మవారు ఇంట్లో అడుగు పెడతారనమాట. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆ రోజున గోమాతకి ఆహారాన్ని తినిపించాలి. అన్నాన్ని ఎప్పుడూ గోమాతకి పెట్టకూడదు. అన్నం కాకుండా గడ్డి, ఉలవలు, మినుములు ఇలాంటివి కానీ ఏదైనా ఒక ఆహారం అన్నం తప్ప తినిపిస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజు లలితా సహస్రనామాలు పారాయణ చేసిన, ఖడ్గమాల చదువుకున్న, లలితా అమ్మవారి యొక్క దివ్య మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసినా ఆ రోజు చాలా మంచిది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఉంటుంది అని అంటారు. సంవత్సరం అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే ఎంతవరకు ఎవరింట్లో అయినా సరే తులసి మొక్క కనుక లేకపోతే ఈ శనివారం పౌర్ణమి రోజు తులసి మొక్కని ఇంట్లోకి తెచ్చుకుని నాటుకున్నా కూడా చాలా మంచిది. అలాగే తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజు సాయంకాలం సమయంలో తులసి మాత చుట్టూతా 5 ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే స్త్రీలకు దీర్ఘ సుమంగళిత్వం ప్రాప్తిస్తుంది. ఎట్టి పరిస్థితులలోనూ ఈ పౌర్ణమి రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించే తీరాలి. మాంసాహారం తినకూడదు. ఉల్లి వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. పౌర్ణమి రోజు నూనె కొనకూడదు. తలకి నూనె కూడా రాసుకోకూడదు. నూనె కనుక కొంటే అప్పుల పాలవుతారు అని చెప్పి పండితులు అంటూ ఉంటారు. ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలి అని అనుకుంటారో ఈ పౌర్ణమి రోజు నిష్టగా నియమంగా ఉంటూ విష్ణు మంత్రాన్ని కానీ, లక్ష్మీ మంత్రాన్ని కానీ, అమ్మవారి యొక్క మంత్రాన్ని కానీ పదే పదే చాంటింగ్ చేస్తూ ఉంటే అవసరానికి మీకు ఆ డబ్బు సమస్య రాకుండా పోతుంది. అలాగే ఆంజనేయ స్వామి కనుక జయంతి కాబట్టి హనుమంతుడిని స్మరించుకుంటూ మన దాంట్లోనే సుందరకాండ పారాయణ పెట్టాం మనం వచనం. అలాగే సంక్షేప రామాయణం కూడా పెట్టాం. అవి గనక చదువుకుంటే ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి కోరికైనా సరే తీర్చేటటువంటి సంక్షేప రామాయణం ఈ రోజు నుంచి మొదలుపెట్టి చదవండి. చదివితే చాలా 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 మంచిది. ఇంటికి కాదు మీకు కూడా ఈ జాతక దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ పోతాయి. ఖచ్చితంగా పౌర్ణమి నాడు దేవాలయానికి వెళ్ళి, ఏ దేవాలయమైనా పర్వాలేదు, అమ్మవారిదో, స్వామివారిదో, పరమేశ్వరుడిదో, విష్ణు దేవాలయమో, ఏ దేవాలయానికన్నా వెళ్ళి అక్కడ కాసేపు కూర్చుని దైవనామస్మరణ చేసుకోవడం వల్ల మనకున్నటువంటి దోషాలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.